కలుగుతూ ఉన్నాయి అని మాట్లాడినప్పుడు అవి క్రొత్తదనము కాదు. ఆ శ్రమలు, వేదనలు, బాధలు రాబోతున్నాయని యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలోనే చెప్పి ఉన్నారు. ఆయనను ప్రజలు ద్వేషించి ఉన్నారు, ఆయనను అంగీకరించలేదు. స్వకీయులే, ఇశ్రాయేలీయులే. ఇంకా ప్రభుని ఎరగని అన్యజనులు ఎలా అంగీకరిస్తారు? అటువంటి పరిస్థితుల్లో ప్రభు తాళుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఆయన దేవుడై ఉండి ఒక్క నిమిషంలోనే మానవులను అతలాకుతలము చేసి వారిని, వారి ఊహలను తారుమారు చేయగల శక్తివంతుడు, శత్రువులను తునాతునకలు చేయగలవాడు. కానీ అలా చేయలేదు, ఓర్చుకున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వెంబడించిన తిమోతి శ్రమలు ఎదుర్కొంటున్నాడు పరిశుద్ధుడైన పౌలు అని ఎరిగి కూడా ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న ఓర్పు, ఆయనలో ఉన్న విశ్వాసము, దీర్ఘశాంతము, వాక్యం ఎడల ఆయనకున్న మక్కువ, పట్టుదలతో బోధించిన విధానము, అపోస్తుడైన పౌలు యొక్క బోధలలో నాటుకున్న వాడై, నాటబడిన వాడై తిమోతి వెంబడిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ హింసలన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించెను. నా ప్రియమైన వాళ్ళారా, అనేక మార్లు హింసలు వచ్చినప్పుడు ప్రభు తప్పించుకునే మార్గం కూడా చూపిస్తారు. మరొకసారి ఆయన కొన్ని పరిస్థితులను అనుమతించి ముందుకు సాగనిస్తారు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన చిత్తము, ప్రణాళిక నెరవేరుటలో మనము అలుపెరగక ముందుకు సాగాల్సిన వారమై ఉన్నాము. Persecutions and afflictions which came unto me. ఎవరు చెప్తున్నాడు? పౌ పరిశుద్ధుడు పౌలు చెప్తున్నాడు. At Antiochia, Iconium and Lystra what persecutions I endured. ఓర్చుకున్నాను. But out of them all the Lord delivered me. అన్నిట్లో నుండి ప్రభు నన్ను విడిపించి ఉన్నాడు.